కంచిలోని బంగారు మరియు వెండి బల్లుల వెనక ఉన్న అసలు కథ ఏమిటో మీకు తెలుసా అయితే తెలుసుకుందాం బంగారు వెండి బల్లులు కంచి ఆలయంలో ఉంటాయని మనందరికీ తెలుసు కదా దీనికి సంబంధించి ఒక కథ ప్రచారంలో ఉంది గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవాళ్ళు వాళ్ళు రోజు నీళ్ల కోసం నది తీరానికి వెళ్ళారు తీసుకు వెళ్ళిన బల్లి పడిన సంగతి వారు గుర్తించలేదు కానీ గౌతమ మహర్షి మాత్రం దాన్ని గమనించారు ఆ నిర్లక్ష్యాన్ని సహించలేక వాళ్ళని బల్లులుగా మారిపోమని శపించారు శిష్యులు శాప విముక్తి కోసం ప్రార్థించగా కంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలో వారికి విముక్తి లభిస్తుందని శాప విమోచనంగా చెప్పారు దాంతో వాళ్ళు బల్లుల రూపంలో పెరుమాళ్ళ ఆలయంలోనే ఉంటూ స్వామివారిని ప్రార్థించసాగారు కొన్నాళ్లకు వారికి శాప విమోచనం కలిగింది ఆ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉన్నారు శాప విమోచనం కలిగిన శిష్యులు బంగారు వెండి బల్లుల రూపంలో భక్తులకు దోష నివారణ కలిగిస్తున్నారు బల్లుల పక్కన సూర్యచంద్రుల చిత్రాలుంటాయి బంగారం సూర్యుడికి వెండి చంద్రుడికి ప్రతీకలు సరస్వతీదేవి నుంచి శాప విముక్తి పొందిన ఇంద్రుడు పెరుమాళ్ళ ఆలయంలో బల్లి బొమ్మలను ప్రతిష్ఠించినట్టు మరో కథనం ఉంది కంచి ఆలయంలో ఈ బల్లి బొమ్మలను తాకినట్లయితే శరీరం మీద బలి పడటం వల్ల కలిగే దోషాలు తొలగిపోతాయని అలాగే తెలిసో తెలియకో చేసిన పాపాలు నశిస్తాయని భక్తులు విశ్వసిస్తారు కంచిలో అనేక ఆలయాలు ఉన్నప్పటికీ వరదరాజ పెరుమాళ్ ఆలయం మరింత విశిష్టమైనది ఇది పెరుమాళ్ అనే ఆలయం కంటే బంగారుబల్లి ఆలయంగా ఎక్కువ ప్రసిద్ధి పొందింది